ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో 15 బిలియన్ డాలర్ల పెట్టుబడితో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఒప్పందం కుదిరిన సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో రాబోయే రోజుల్లో వైజాగ్ డేటా సెంటర్లో జాబ్స్ లభించే అవకాశాలతో పాటు అనుబంధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా భారీగా పెరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు డేటా సెంటర్లో సాధారణంగా ఉండే ఉద్యోగాలేంటి, వాటికి ఏ ఏ కోర్సులు కంప్లీట్ చేసి ఉండాలి, ప్రస్తుతం ఏ ఏ సర్టిఫికేట్స్, క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఉద్యోగాలు మనకు లభిస్తాయో చూద్దాం. వాస్తవానికి డేటా సెంటర్లు టెక్నికల్ ఉద్యోగుల నుంచి మేనేజ్మెంట్, సపోర్టింగ్ రూల్స్ వరకు చాలా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. నిర్దిష్ట ఉద్యోగాన్ని బట్టి అవసరమైన క్వాలిఫికేషన్స్ మారుతూ ఉంటాయి. కానీ చాలా ఉద్యోగాలకు education qualifications, certificates, IT qualifications, సదరు కార్యకలాపాలకు సంబంధించిన టెక్నికల్ స్కిల్స్ కూడా అవసరం అవుతాయి. అవి ఖచ్చితంగా ఉంటేనే డేటా సెంటర్లో ఉద్యోగం దొరుకుతుంది. ఇంతకీ డేటా సెంటర్లో లభించే ఉద్యోగాల లిస్ట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Data center technician, hardware, network పరికరాలు, సర్వర్లను ఇన్స్టాల్ చేయడం, మేనేజ్మెంట్ చేయడం, ట్రబుల్ షూటింగ్ నిర్వహించడం వంటివి వీరి బాధ్యత. Second, network engineer, data center యొక్క నెట్వర్క్ ఆర్కిటెక్చర్ను డిజైన్ చేయడం, నిర్వహించడం వీరి బాధ్యత. థర్డ్ వన్ చూసుకుంటే ఫెసిలిటీస్ ఇంజనీరింగ్ టెక్నీషియన్, మౌలిక సదుపాయాల పర్యవేక్షణ, విద్యుత్, శీతలీకరణ, భద్రతా వ్యవస్థల పనితీరును చూసుకోవడం. Fourth, IT support staff, software, hardware భద్రతా సమస్యల్ని పరిష్కరించడం. ఇక ఫిఫ్త్ వన్ చూసుకున్నట్లయితే project manager, program manager, data center ప్రాజెక్టులు, అప్గ్రేడ్లు లేదా విస్తరణను సమన్వయం చేసుకోవడం వీరి బాధ్యత. సిక్స్త్ వన్ చూసుకున్నట్లయితే అసెట్ మేనేజర్, ఇన్వెంటరీ టెక్నీషియన్, పరికరాల సేకరణ, ట్రాకింగ్, డాక్యుమెంటేషన్ నిర్వహించడం వీరి బాధ్యత. ఫైనల్గా సెక్యూరిటీ అనలిస్ట్, డేటాను స్టోర్ చేయడం, మౌలిక సదుపాయాలను భద్రంగా చూసుకోవడం వీరి బాధ్యత. అయితే డేటా సెంటర్లో జాబ్స్ కోసం ఉండాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే computer science, artificial intelligence, information technology, electrical engineering లేదా సంబంధిత రంగాల్లో కనీసం డిప్లొమా ఆర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అయితే ఇక్కడ ఎక్స్పీరియన్స్ని కూడా కన్సిడర్ చేస్తారు. ఎంట్రీ లెవెల్ రోల్స్ కోసం బేసికల్ నాలెడ్జ్ ఉన్న వారిని ఖచ్చితంగా తీసుకుంటారు. అయినప్పటికీ చాలా స్థానాల్లో IT లేదా IT related jobs కోసం 2-3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే అధిక ప్రయారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా డేటా సెంటర్ల నిర్వహణ, అధునాతన సాంకేతికత రోల్స్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా అడుగుతున్నారు.